అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకి తీపి కబురు చెప్పింది. ఉచితంగా త్రిచక్ర వాహనాలు ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఇస్తున్నారు అన్నవి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే దివ్యాంగులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు తీపి కబురు అందించింది. అదేమిటంటే వంద శాతం రాయితీతో త్రిచక్ర వాహనాలని ఉచితంగా ఇవ్వనున్నారు. రెట్రోఫిటెడ్ మోటార్ వాహనాలనైతే వంద శాతం రాయితీతో ఉచితంగా ఇవ్వనున్నారు. ఇటీవల ముఖ్యమంత్రి chandrababunaidu గారు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారులు చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి ఈ వచ్చే నెల ఏడవ తేదీ వరకు టెండర్లకి పిలవనున్నారు. కాబట్టి ఏడవ తేదీ తరువాత ఒకటి రెండు నెలల్లో అర్హులందరికీ కూడా ఈ త్రిచక్ర వాహనాలైతే ఇవ్వనున్నారు. అంటే ఒక జూలై జూలై ఆగస్టుకి మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. దీనికి ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే ఏపీ సంక్షేమ శాఖకు సంబంధించిన ఒక వెబ్సైట్ అయితే ఉంది. దీనికి సంబంధించి నేను వీడియోలు కూడా చేసున్నాను ఎక్కడ అప్లై చేయాలి అని. సో ఆ సంక్షేమ శాఖ వెబ్సైట్కి వెళ్ళైతే మీరు అప్లై అయితే చేయవచ్చును. అది ఏ విధంగా అప్లై చేయాలన్నది కూడా మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను, నెక్స్ట్ వీడియో. ఆ వీడియో ద్వారా చూసి మీరు అప్లై అయితే చేయండి. ఇది ఎంతమందికి ఇస్తున్నారు అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో పది సైకిళ్ళను అయితే ఇవ్వనున్నారు. మోటార్ వాహనాలని పది ఇస్తున్నారు. అంటే మొత్తం స్టేట్ మొత్తం అయితే పదిహేడు వందల యాభై వాహనాలను అయితే ఉచితంగా ఇవ్వనున్నారు. దాదాపు దీనికి పదిహేడు పాయింట్ యాభై కోట్లు ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. ఇందులో తొలుత ఎనిమిది వందల డెబ్బై ఐదు వాహనాలకు వాహనాలు పంపిణీ చేయడానికి టెండర్లను అయితే పిలిచారు. అది అందించిన తర్వాత మిగతావి కూడా ఇవ్వనున్నాము అని అయితే చెప్తున్నారు. ఈ త్రిచక్ర వాహనాలు కావాలి అంటే దీనికి ఉండాల్సిన అర్హతలు ఏమిటంటే ఖచ్చితంగా డిగ్రీ ఆపై ఉన్నత చదువు ఉన్నత చదువులు అభ్యసిస్తూ ఉన్న విద్యార్థులకైతే ఈ త్రిచక్ర వాహనాలు ఇస్తాము అని చెప్తున్నారు. వీళ్ళకే కాకుండా అంటే చదువుతున్న విద్యార్థులకే కాకుండా స్వయం ఉపాధిపై వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి ఉన్న వాళ్ళని కూడా, అంటే స్వయంగా సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళకు కూడా ఈ త్రిచక్ర వాహనాలు అయితే ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారనమాట. డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులు. సో ఫార్టీ అబౌవ్, ఇదివరకు ఏదన్నా స్కీమ్స్ కావాలి అంటే ఫార్టీ అబౌవ్ అని చెప్పి చెప్పేవాళ్ళు. కానీ ఈ త్రిచక్ర వాహనాలకి మాత్రము డెబ్బై శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు మాత్రమే ఇస్తాము అని అయితే చెప్తూ ఉన్నారు. తర్వాత ఏజ్ ఎలిజిబిలిటీ తీసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి ఈ త్రిచక్ర వాహనాలు ఇస్తాము అని చెప్తున్నారు. అంతేకాకుండా వీళ్ళకి ఎవరికైతే ఈ త్రిచక్ర వాహనాలు కావాలో వారి యొక్క వార్షిక ఆదాయం మూడు లక్షల లోపల ఉండాలి. ఇది కూడా గమనించండి. ఈ టెండర్లు ఏడవ తేదీ వరకు టెండర్లకైతే పిలుస్తున్నామని చెప్పారు. వచ్చే నెల ఏడవ తేదీ వరకు అంటే జూలై ఏడు వరకు టెండర్లు ఉంటాయి. దాని తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తాము అని అయితే చెప్తున్నారు. దరఖాస్తులకి మీరు అప్లై చేయాల్సింది వచ్చి ఏపీ సంక్షేమ శాఖకు సంబంధించిన వెబ్సైట్ ఉంది, అందులో చెయ్యాలి. అది ఇంకా ఏడవ తేదీ తర్వాతనే కాబట్టి నేను మధ్యలో అయితే ఒక వీడియో అయితే చేస్తాను ఏ విధంగా అప్లై చేయాలి అని. ఆ వీడియోని చూసి అయితే మీరు అప్లై చేయండి. దీని తర్వాత రాష్ట్రంలో దాదాపు నాలుగు వేల మంది దాకా ఈ త్రిచక్ర వాహనాలకి అప్లై చేయొచ్చు అని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఈ నాలుగు వేల మందికే కాకుండా మరో అరవై శాతం మందికి కూడా ఎన్జిఓస్ ద్వారా కూడా ఈ త్రిచక్ర వాహనాలని ఇవ్వాలి అని కూడా ఆలోచిస్తుంది. కాబట్టి ఈ టెండర్స్ అవ్వంగానే మళ్ళీ మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది అప్లై చేయడానికి. అప్పుడు వెంటనే ఎవరైతే మొదట అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. మరొకసారి మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా చెప్తున్నాను చూడండి. ఏజ్ ఎలిజిబిలిటీ అయితే ఖచ్చితంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఇది ఎవరికి ఇస్తారు అంటే చదువుతున్న విద్యార్థులు, డిగ్రీ ఆపై చదువుతున్న విద్యార్థులకి, తర్వాత స్వయం ఉపాధి పైన ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళకి ఇస్తారు. తర్వాత వార్షిక ఆదాయం మూడు లక్షల లోపలైతే ఉండాలి. వయసు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపలైతే ఉండాలి. ఇవన్నీ ఉండి దీంతో పాటు ఎవరికైతే అంగవైకల్యం డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఉంటుందో వాళ్ళు అర్హులు అని అయితే చెప్తూ ఉన్నారు. మీకు ఇవన్నీ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా యూడిఐడి కార్డు ఉండాలి, లేదా సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇవి రెండు కూడా మీరు ఒకవేళ లేకపోతే అప్లై చేసి పెట్టుకొని అయితే ఉండండి. పెట్టుకుంటే మీకు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో అప్పుడు వెంటనే అప్లై చేయవచ్చు. మీకు దీనిపైన ఇంకేదన్నా కానీ డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.